క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 42వ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించి ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రం చేసి.
ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రం చేసిరి. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం విశ్వాసం ద్వారా జరిగే అద్భుతాలు. విశ్వాసం ద్వారా జరిగే అద్భుతాలు. విశ్వాసం ద్వారా ఏమేమి అద్భుతాలు జరుగుతాయి? విశ్వాసానికి ఒక బ్రాండ్, ఒక విధానం, విశ్వాసానికి అసలు లెక్కలేని అద్భుతాలు అనేది ఉన్నాయి. విశ్వాసం ఎలా కలుగుతుంది అని అంటే వినుట వలన విశ్వాసం కలుగును. రోమీయులకు 10:17. ఆ మాట ఏ మాట వలన, ఎవరు ఏ మాట వలన కలుగునంటే క్రీస్తు మాట వలన కలుగును. క్రీస్తు మాట వలనే మనిషికి విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ద్వారా జరిగే అద్భుతాలు చాలా విషయాలు ఉన్నాయి. అబ్రహాము గారు దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము గారు మరి ఇంకా కొంతమంది చాలా మంది వ్యక్తులు విశ్వాసుల జాబితాలో ఉన్నారు. విశ్వాసుల జాబితాలో ఉన్నారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని చెబుతున్నారు. విశ్వాసం ద్వారా ఎన్ని జరుగుతాయో, ఎన్ని అద్భుతాలు జరుగుతాయి అనేది చాలా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇక్కడ ఈ వ్యక్తి ఏం కలిగి ఉండంటే దేవుని పట్ల, క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి ఉండు. ఆ విశ్వాసమే అతనికి చూపు తెప్పించింది. ఆ తర్వాత దేవునిని అతను ఏం చేశాడనంటే వెంబడించిండు. వెంబడించిన తర్వాత అక్కడ చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఏం కలిగి ఉన్నారంటే దేవుణ్ణి మహిమపరిచారు. మహిమపరిచారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని పట్ల ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం ద్వారా చాలా అద్భుతాలు జరిగినాయి, చాలా విషయాలు జరిగినాయి. కానీ విశ్వాసం లేకుండా ఏది కూడా జరగదు. విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం ద్వారా చూపు వస్తుంది, విశ్వాసం ద్వారా స్వస్థత వస్తుంది, విశ్వాసం ద్వారానే ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు నాకు ఇస్తారో, నన్ను స్వస్థపరుస్తారు అని విశ్వాసం కలిగి ఉండాలి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా సంఘంలో కానీ బయట కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంచట్లా. ఏం కలుగుతుందంటే వాళ్ళకి అవిశ్వాసం వస్తుంది. అందుకనే ఏ అద్భుతం కూడా జరగట్లేదు. అందుకని దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే నువ్వు నా పట్ల ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. అంటే దేవుడు నాకు ఇస్తారు చేస్తారు అనే విశ్వాసం కలిగి ఉండాలి. అలా నమ్మి ముందుకు సాగిన వారే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఉన్నారు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, చాలా మంది, మోషే గారు కానీ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా విశ్వాసుల జాబితాలో ఉన్నారు. విశ్వాసానికి కర్త, విశ్వాస వీరుడు అంటే విశ్వాసం, దేవుని పట్ల గొప్పగా విశ్వాసం కలిగి ఉన్న వ్యక్తి ఎవరనంటే అబ్రహాము. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడని యేసు వైపు చూచుచూ ఏం చేయాలంట, మన ముందున్న పందెములో ఓపికతో పరిగెత్తాలి అని చెప్తారు. ఈ రోజున ఏదన్నా ఒక మాట ఎవరికైనా చెప్పామంటే వాళ్ళు మనిషి మీద పగ పెట్టుకుంటారు, ద్వేషాలు పెట్టుకుంటారు, మరలా వాళ్ళతో మాట్లాడరు. దేవుని మాట అంటే దేవుని మాట చెప్పినా ఇదిగో గ్రంథంలో ఇలా ఉంది, లేకపోతే దేనైనా ఒక విషయం చెబితే మనిషి ఏమైపోతారంటే మాకు చెప్పే అంత తోళ్ళ, మాకు చెబుతారా, మాకు తెలియదా అనే విషయం మీద మనిషి ఇదైపోతున్నారు. కానీ ఇదిగో గ్రంథంలో ఇలా ఉంది, ఓ ఇలా చెప్పారే మనం కూడా చదువుకోవాలి, ఓ నిజంగే కదా అని అనుకునే విధానం అనేది లేదు మనిషి. ఏది నీ పట్ల, దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్న విశ్వాసం ఏది? అన్నీ అవిశ్వాసంగా మాట్లాడటం, అవిశ్వాస పనులు అవన్నీ కూడా చేయటం వలన మనిషి జీవితంలోనే అద్భుతం అనేది జరగట్లేదు. అద్భుతాలు జరగాలి అని అంటే, ఏదైనా ఒక కార్యం జరగాలి అని అంటే ఏదైనా కానీ అది దేవుని పట్ల మనం కలిగి ఉన్న విశ్వాసం ద్వారా. అంటే మనం ఏం కలిగి ఉండాలంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.